మనం మాట్లాడే టాపిక్ సినిమా నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరికి నచ్చే టాపిక్ సబ్జెక్ట్ ఏంటంటే సినిమా. పాజిటివ్ ఉన్నా కూడా ఏంటంటే మనం మన లైఫ్లో మనం ఒకరికి hero ఉంటాం, ఒకరికి విలన్. సినిమాలో hero విలన్ ఎట్లా ఉన్నట్టు మనం మన లైఫ్లో కూడా మనం మంచి చేసినా చెడు చేసినా పక్క ఒక్కరికన్నా కానీ హీరోగా కానీ ఒక్కరికన్నా కానీ విలన్ కానీ ఈ రెండు సబ్జెక్టులకి మనం పక్క రిలేటివ్ అయ్యి. Let's start. మనం బాగా ఇప్పుడు మనం మాట్లాడబోయే టాపిక్ సినిమా నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరికి నచ్చే టాపిక్ సబ్జెక్ట్ ఏంటంటే సినిమా, మూవీస్. మూవీస్ అంటే విపరీతంగా చూస్తుంటాం. దానికి రిలేటివ్గానే ఇప్పుడు మనం ఆ టాపిక్ మాట్లాడుకుందాం. ఏంటంటే అది సినిమా అనగానే మెయిన్గా ఉండేది ఏంటి? Hero villain. Hero villain ఈ రెండు లేకుండా సినిమానే ఉండదు. అర్థమైందా? కథ hero, ఆ కథలో hero విలన్ అనేటోళ్ళు ఇద్దరు ఉండాలి. అది లేడీ ఓరియంటెడ్ అయినా ఏదన్నా కానీ సినిమా మామూలుగా మనం అట్లా చూసిన బయోపిక్ కానీ ఖాళీ hero అంటే యాక్టర్ ఉన్నా కూడా మనకి మెయిన్ ఉండేది hero విలన్. ఈ రెండు లేకుండా అసలు మూవీ అనేది ఉండదు. సబ్జెక్ట్ ఇప్పుడు మనం దానికి రిలేటివ్గా మాట్లాడుకుంటే మన లైఫ్లో మనం ఎంత మంచిగా ఉన్నా ఎంత చెడ్డగా ఉన్నా సరే, ఎంత నీచమైన వాళ్ళమైనా ఎంత మంచిగా ఉంటుంది, ఎంత మంచిగా ఉన్నా సరే గుడ్డు బ్యాడ్ అనేది ఉంటుంది చూసినావా? మన లైఫ్లో మనం ఎంత మంచిగా ఉన్నా ఆ మంచి నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అంటే మన లైఫ్లో కూడా మనం ఎంత అంటారు చూసినావా, ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా ఏంటంటే మనం మన లైఫ్లో మనం ఒకరికి హీరోగా ఉంటాం, ఒకరికి విలన్గా అవుతాం. ఏంటంటే మన గుడ్ థింగ్స్ నచ్చే వాళ్ళకే hero, నచ్చని వాళ్ళకి విలన్ అనమాట. మన లైఫ్లో ఎప్పుడైనా కానీ నువ్వు అది పాజిటివ్ మనిషివా నెగిటివ్ మనిషివా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరి లైఫ్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్కి మటుకు పక్కా ఒకళ్ళకి hero ఒకళ్ళకి విలన్. అంటే నేను క్యాజువల్గా ఇద్దరినే తీసి చెప్తున్నా. అంటే చాలా ఇప్పుడు 10 మంది 10 మందిలో 5గురు నచ్చుతాం, 5గురు నచ్చం అనమాట. వాళ్ళు ఏంటంటే మనం 5 మందికి హీరోగా కనిపిస్తే 5 మందికి విలన్ లాగా కనిపిస్తాం. అంటే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా మనల్ని ఎక్కువ ప్రేరేపించే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళలో ఒక్కలైనా కనీసం ఒక్కలైనా సరే మనల్ని విలన్గా చూస్తారు అనమాట. నేను చెప్పేది అర్థమైందా? ఇది మెయిన్గా ఏంటంటే అదే ఒక చెడ్డ వ్యక్తి ఉన్నాడు అనుకో, సపోజ్ మామూలుగా అంటున్నా ఇప్పుడు బ్యాడ్ థింగ్ చేసేవాళ్ళు కానీ, ఇప్పుడు నెగిటివ్ వైబ్స్ కానీ, ఇప్పుడు నెగిటివ్ పర్సన్ ఉన్నాడు అనుకో, అతను కూడా ఏంటంటే అతను నెగిటివ్ థాట్స్ కానీ అతను నెగిటివ్ని ప్రేరేపించే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు అనమాట. ఆ నెగిటివ్ మనిషికి కూడా అతని hero అనే పర్సన్ చూసిన అతని లైఫ్లో కూడా ఎవరో ఒకరికి ఒక్కరికన్నా కానీ hero అనే అతని లైఫ్కి అతని ఎవరో ఒక్కరికన్నా సరే hero అనే ప్రేరేపణ ఉంటుంది. అర్థమైందని నేను చెప్పింది. సినిమాలో hero విలన్ ఎట్లున్నట్టు మనం మన లైఫ్లలో కూడా మనం మంచి చేసినా చెడు చేసినా పక్క ఒక్కళ్ళకన్నా కానీ హీరోగా కానీ ఒక్కళ్ళకన్నా కానీ విలన్గా కానీ ఈ రెండు సబ్జెక్టులకి మనం పక్క రిలేటివ్ అయి ఉంటాం. అది ఎందుకు నాకు కూడా చాలా వరకు తెలియదు. నేను చాలా ఆలోచించి ఆలోచించి దీని గురించి నేను మినిమం ఒక వారం నుంచి ఆలోచిస్తున్నాను అనమాట. మనం ఎంత బాగున్నా ఎవడో ఒక్కరికైనా నచ్చకుండా ఉంటాం, వాళ్ళకి మనం విలన్ లాగే కనిపిస్తాం. అలాగే మనం ఎంత చెడ్డగా చేసినా కూడా ఎవరికి ఒక్కడికైనా సరే మనం హీరోలాగా కనిపిస్తాం. ఎందుకంటే వాళ్ళు మన థాట్స్ నచ్చో ఏమో కానీ దీనికి నేను ఎంత రిలేటివ్‌గా ఆలోచించిన ఆలోచించిన నాకు కూడా చాలా వరకు అంటే అసలు ఐడియానే రాలేదనమాట. ఇంకా వీడియో ఎక్కువ చేద్దామన్నా కూడా అసల నెక్స్ట్ ఏం చెప్దామా, ఏం చెప్దాం అంటే నాకు ఎంత ఆలోచించినా ఏం రాలే. అర్థమైందా? దాని గురించి నేను చాలా వరకు డిస్కస్ చేసిన. చాలా అంటే చాలా ఒక్కడిని ఆలోచించినా కూడా ఏందంటే ఈ 2 తప్ప నాకు ఈ 2 వర్డ్స్ అదే hero, villain అనేది తప్ప ఇంకేం దొరకట్లేదనమాట. అది ఎందుకు అలా జరుగుతుందో అంటే మామూలుగా వాళ్ళకి నచ్చినట్టు మనం ఉంటే వాళ్ళకి hero నచ్చనట్టుంటే విలను. ఇది నార్మల్‌గా కూడా కానీ ప్రతి ఒక్కరికి తెలిసేది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఎంత నువ్వు ప్రయత్నించామో నాకు కూడా అంటే థాట్స్ ఎక్కువ రాలేదనమాట. ఒక చిన్న వీడియోగా ఒక 2, 3 నిమిషాలు ఎండ్ అయ్యేటట్టు మామూలుగా అంటే నాకు వచ్చిన అంటే ఆలోచన మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోటి ఖాళీ నేను వచ్చాననమాట. ప్రతి ఒక్కరి లైఫ్‌లో మనకు అర్థమైపోతూనే ఉంటది. మనం ఇప్పుడు ఎవరికి హీరోలాగానో, ఎవరికి విలన్‌గానో మనం ప్రేరేపించేటప్పుడు గాని, మన గురించి మాట్లాడేటప్పుడు మనకు అర్థమై ఉంటది కదా! అలాగే మీ లైఫ్‌లో మీరు ఎవరికి హీరోగా ఉన్నారు, ఎవరికి విలన్‌గా ఉన్నారు ఒకవేళ తెలిస్తే మీకు అనిపిస్తే డెఫినెట్‌గా వీడియో చేసినోళ్ళు కింద కామెంట్ చేయండి. మీకు ఆటోమేటిక్‌గా నేను రిప్లై ఇచ్చేస్తా. ఎందుకంటే మీకు దీని గురించి ఎక్స్ట్రా ఏమైనా వీడియో కానీ మీరు కొంచెం మీ సర్కిల్ మీకు ఏమన్నా అవగాహన ఉంటే మటుకు కింద కామెంట్ బాక్స్‌లో కామెంట్ రాయండి. నేను పక్కా దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఎంత ఆలోచించినా కూడా దీనికంటే నేను ఎక్కువ పొడిగించడానికి నాకు ఇంకా ఏమి థాట్స్ రాలేదనమాట. జస్ట్ ఈ 2 థింగ్సే ఉన్నాయి అంతే. సినిమా లాగానే మన లైఫ్‌లో కూడా hero, villain అనే మన క్యారెక్టర్, మన ఓన్ క్యారెక్టర్, ఒక్క క్యారెక్టర్ 2 సబ్జెక్టులు రిలేటివ్ అయి ఉంటుంది అనమాట. అర్థమైందా చెప్పింది? 2 క్యారెక్టర్లకు రిలేటివ్ అయి ఉంటుంది. అది ఎలా అనేది అంటే ఏంటంటే నేను ఫ్యూచర్లో దీని గురించి ఫుల్ వీడియో చేయొచ్చు అనమాట. ఏమో చెప్పలేను. కానీ నేను దీని గురించి ఒక వారం నుంచి ఎంత ఆలోచించినా కూడా నాకు నెక్స్ట్ థాట్ రాలేదనమాట. అది తర్వాత సంగతి తర్వాత. ఎందుకంటే ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ రాయిపోయినా ఒకవేళ నెక్స్ట్ ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడే టాపిక్ కొంచెం హోల్డ్ పెట్టినా నెక్స్ట్ నేను గుర్తుండకపోవచ్చు, మర్చిపోవచ్చు. అర్థమైంది. అందుకే నేను ఈ ఒక చిన్న వీడియో 2-3 నిమిషాలు మీకు వీడియో తీసి పెడుతున్నా. నెక్స్ట్ కానీ మీకు ఏమన్నా దీని గురించి ఫుల్ వీడియో ఏమన్నా అవగాహన ఉంటే మీరు కింద కామెంట్లో రాసి పెట్టండి, నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నేను కానీ దీని గురించి ఫ్యూచర్లో ఒకవేళ నేను ఇంకా కొంచెం బాగా రీసెర్చ్ చేసి దాని గురించి మాట్లాడగలిగితే మేబీ ఒక నెలలో మళ్ళీ దీని గురించి ఫుల్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈరోజు ఈ వీడియోకి ఇంత మాత్రమే. ఆలోచిద్దామన్నా కూడా నాకేం దొరకలేదనమాట. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.